Jagan అయితే ప్రిపేర్డ్గా ఉన్నారు ఎప్పుడు అరెస్ట్ అయినా జైలుకి వెళ్ళడానికి. అందుకే పిఏసీ భేటీలో మొత్తం సీనియర్ నేతలందరినీ కూడా సిద్ధం చేశారట. ఎందుకు అంటే ఆయన చెప్తున్నది ఆయన అర్థమయ్యేలాగా అందరికీ పార్టీలో ఉన్న నేతలు చెప్పేది ఒకటే, ఒక్కడితో ఏది సాధ్యం కాదు, సమిష్టి కృషి అవసరం. అంటే మీరందరూ కలిసికట్టుగా పనిచేయండి. అంటే జగన్మోహన్ రెడ్డి రేపు పొద్దున్న అరెస్ట్ అయ్యి జైలుకి వెళితే కనుక పార్టీని ఒక్ ఎవరో ఒక్కరు నడపలేరు. అంటే ఒక సజ్జల రామకృష్ణారెడ్డి గారు, వైవి సుబ్బారెడ్డి, లేదంటే బొత్స సత్యనారాయణ, ఇలా ఎవరో ఒక్కరైతే నడపలేరు. అందరూ కలిసి ఎలాంటి, అంటే ఇప్పుడు విజయసాయిరెడ్డి గారు చెప్పారు చూడండి, ఒక కోటరీ ఉందని, అలాంటి కోటరీ ఉంది అది ఇది అనే మచ్చలు పేర్లు తెచ్చుకోకుండా అందరూ కలిసి గనక పార్టీని నడపగలిగితే విజయం సాధిస్తారు అనేది. లేదు అంటే ఇబ్బంది పడతారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పిఎస్సీ భేటీలో చెప్పకనే చెప్పింది అది. అంటే ఆయన అరెస్ట్ అవుతాను, జైల్లో వెళ్తానని చెప్పకుండా ఏమో కూటమి ప్రభుత్వం ఏదైనా చేయొచ్చు, ఎప్పుడైనా అరెస్ట్ చేయొచ్చు, జైల్లో వెళ్ళొచ్చు, జైల్లో వెళ్ళిన తర్వాత బెయిల్ రావచ్చు, రాకపోవచ్చు, పదహారు రోజులు ఉండొచ్చు, పదహారు నెలలు ఉండొచ్చు. అప్పటి వరకు పార్టీని ఎవరు నడుపుతారు, ఎవరు నడపాలి? పార్టీని నడపడం ఒక ఎత్తు అయితే కూటమి ప్రభుత్వాన్ని ఇరుకుని పెట్టే ప్రయత్నంలో అందరూ చాలా యాక్టివ్గా ఉండాలి. Jagan జైలుకి వెళ్ళిపోతే వెళ్ళిపోయారు కదా, సింపతి వచ్చేస్తాం గెలిచేస్తాం అనుకోకూడదు. Jagan జైల్లో ఉన్నప్పుడు వీళ్ళు ఏం చేయాలి ఏంటనే సూచనలు కూడా చేశారట. అయితే సమిష్టిగా చేయాలి ఏదైనా, ఒక్కరితో అయితే సాధ్యం కాదు అని గట్టిగా చెప్పకనే చెప్పారట.